శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. రాబోయే 2026వ సంవత్సరం జనవరి నుండి డిసెంబర్ వరకు సింహరాశి వారికి వారి యొక్క సంవత్సర ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. సవివరంగా చూద్దాం, చివరి దాకా చూడగలరు. సింహరాశికి అధిపతి రవి. సింహరాశిలో మక 4 పాదాలు, పుబ్బ 4 పాదాలు, ఉత్తర 1వ పాదం, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయండి. సో వీరందరికీ కూడా మనం ఈ యొక్క చెప్పుకోబోయేటువంటి సంవత్సర ఫలాలు వర్తిస్తాయి. 2026వ సంవత్సరం మీకు స్వతసిద్ధి అంటే ఏంటంటే, గత సంవత్సరం ఎలా మీకు స్వపరిచయం అంటే సెల్ఫ్ రికగ్నిషన్ గురించి ఉండిందో, ఈ సంవత్సరం మీకు మీ ప్రతిభను నిరూపించుకునేందుకు ఒక సమయం ఆసన్నమైందండి. This is the time to prove yourself. Simha Rasi రాజసాన్ని సూచిస్తుంది. ఇది రాజుల రాశి. సూర్య భగవానుడు మీ యొక్క రాశాధిపతి. కావున ధైర్యం, ఆత్మవిశ్వాసం, నాయకత్వం ఇవన్నీ కూడా మీలో సహజంగానే నిక్షిప్తమై ఉండి ఉంటాయి. ఈ సంవత్సరం మీకు ఇచ్చే ప్రధాన సందేశం స్పష్టంగా ఉందండి. అదేంటంటే అహంకారం కాదు, ఆత్మవిశ్వాసం చూపించు, నాయకుడిగా వినయం పాటించు, అప్పుడు ప్రపంచం నిన్ను నిజమైన రాజుగా గుర్తిస్తుంది. కాబట్టి ఏంటంటే కనుక కాన్ఫిడెంట్గా, పాజిటివ్గా, సక్సెస్ఫుల్గా, ఒబీడియంట్గా ఎవరైతే కనుక ముందుకు వెళ్తూ ఉంటారో వారికి తప్పనిసరిగా విజయం వరింపబోతుందండి. 2026వ సంవత్సరం భారీ మార్పుల సంవత్సరం. 9లో 8 గ్రహాలు రాశి మార్పు చేయబోతున్నాయండి. ఒక శని మాత్రం స్థిరంగా ఉండబోతున్నారు. గురుడి ప్రభావం ముఖ్యంగా మార్పులను బలంగా తీసుకొస్తుందండి. ఈ యొక్క గురుగ్రహము మీ జీవితంలో ప్రధాన మార్పులకు కారణం అవుతబోతున్నాడు. సింహరాశి వారికి సహజంగా 5వ ఇంటికి అధిపతి అవుతారు ఈయన. ఫిఫ్త్ హౌస్ అంటే క్రియేటివిటీ, సృజనాత్మకత, సంతానము, విద్య, బుద్ధి మరియు ఇక ప్రేమ సంబంధాలలో మంచి బలమైన ప్రభావాన్ని చూపించబోతుంది. మరి జనవరి అంటే దశల వైజ్గా చూసుకున్నప్పుడు 1వ దశలో ఏంటంటే జనవరి నుంచి మే చివరి వరకు కూడా మీకు 11వ స్థానంలో లాభస్థానంలో ఈ యొక్క గురుగ్రహం ఉంటారు. మిథున రాశిలో ఉంటారు. సింహం నుంచి కర్కాటకం వ్యయము, మిథునం లాభం అవుతుంది. ఈ యొక్క గోచారం అనేది మీకు అత్యంత లాభదాయకమైన గోచారం అండి. ముఖ్యంగా ఏంటంటే వివాహము, సంతానం, విద్య, ప్రయాణము, కోరికల నెరవేర్పు అనేటువంటి అంశాలలో అద్భుతమైన ఫలితాలను సూచుకొస్తుంది మీకు. ఎందుకంటే గురుగ్రహం 5వ స్థానంలో ఉండి తన స్వక్షేత్ర మూల త్రికోణ రాశి అయినటువంటి ధనస్సును వీక్షిస్తూ ఉంటారు. కాబట్టి సో అంత పవర్ఫుల్గా ఉంటుంది. సో అదేవిధంగా బంధుత్వాలు, మిత్ర సంబంధాలు కూడా బాగా స్ప్రెడ్ అవుతాయి, విస్తరిస్తాయని చెప్పాలని. నెట్వర్క్ మీరు పెంచుకోగలుగుతారు. 11వ స్థానం అంటే నెట్వర్క్, ఫ్రెండ్స్, బంధుమిత్రులు. అదేవిధంగా 11వ స్థానం లాభస్థానం కూడా, ఆర్థిక లాభము, పాజిటివ్ కనెక్టివిటీ ఉంటుందండి. సో అంటే పబ్లిక్లో పాజిటివ్ కనెక్ట్ అవ్వగలుగుతారు. పేరు ప్రఖ్యాతి కూడా మీకు పెరుగుతుందని చెప్పాలండి. సో కాబట్టి గురుడు మొదటి దశలో మీకు అద్భుతమైన ఫలితాలను ఇవ్వబోతున్నారు. రెండవ దశ ఏంటంటే ముఖ్యంగా జూన్ 2వ తారీఖు నుండి అక్టోబర్ 31 వరకు కూడా 12వ స్థానంలో, ఏ స్థానంలో కర్కాటక రాశిలో ఉంటాడు. కాకపోతే ఇది ఉచ్చ రాశి గురుడికి బలం పొందుతాడు అని చెప్పవచ్చు. ముఖ్యంగా వ్యాపారులు, వైద్య రంగంలో ఉన్నవారికి, మీడియా రంగంలో ఉన్నవారికి ఇది ఒక బెస్ట్ పాజిటివ్ కాలం అని చెప్పవచ్చు అండి. 12th house కాబట్టి విదేశీ అవకాశాలు, కొత్త ప్రాజెక్టు మొదలెట్టడానికి మొదలయ్యే సూచనలు కూడా బలంగా కనపడుతూ ఉన్నాయి. సో కమ్యూనికేషన్లో కూడా మంచి నైపుణ్యం ఎవరైతే కనబరుస్తూ ఉంటారో వారికి విజయం వరించబోతుందని, మంచి కమ్యూనికేటర్స్ ఎవరైతే ఉంటారో వారికి మీకు మంచి విజయం వరిస్తుంది. మూడవ దశలో ఏంటంటే అక్టోబర్ 31వ తారీఖు తర్వాత, అంటే నవంబర్ 1 అనుకోండి, మీ స్వరాశిలో వస్తుంది. ఇది అత్యంత ముఖ్యమైన శ్రేష్టమైన దశ అని చెప్పవచ్చు. గురువు ఎప్పుడైతే మీ స్వస్థానంలోకి రావటం వల్ల మీ యొక్క వ్యక్తిత్వము పాజిటివ్గా ప్రకాశిస్తుందని చెప్పాలండి. విద్య, వ్యాపారం, వివాహం, ధనం, భాగ్యం అన్నింటిలో కూడా మంచి వృద్ధి ఉండబోతుంది. మొత్తంగా చూడాలి అంటే గురుగ్రహం ఈ సంవత్సరం మీకు పేరు, ప్రజల్లో ప్రతిష్ట పెంచి, అదేవిధంగా సత్సంబంధాల ద్వారా అపారమైనటువంటి లాభాలు అందించే సమయం అని చెప్పాలండి. కాబట్టి గురుడు పాజిటివ్గానే పనిచేస్తున్నాడు. మరి శని ప్రభావంతో ఏంటంటే ఒక పరీక్షల కాలం అని చెప్పాలి. అష్టమ శనికి నడుస్తుంది. 2026వ సంవత్సరంలో ఒక శని గ్రహం మాత్రమే మారకుండా స్థిరంగా ఉంటారండి. సో ఈయన అష్టమ స్థానంలో ఉన్నారు. అష్టమ శని అనేది ఎవరికైనా పరీక్షల శని అంటారు, కానీ ఇది నిన్ను బలపరిచే శని అని భావించాలండి. మీ యొక్క బాధ్యత, సంయమ పాలన, కర్తవ్య బోధ ఇవన్నీ కూడా పరీక్షలకు లోనవుతాయి. అష్టమ శని అంటే అంత ఈజీ కాదండి. సో ఒక టెస్టింగ్ ఇప్పుడు అనమాట. కాబట్టి ఎవరైతే కనుక కష్టపడి పనిచేస్తూ ఉంటారో, క్రమశిక్షణతో కూడుకున్న జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటారో అలాంటి వారికి శనిదేవుడు ఎప్పుడు కూడా నిన్ను వదిలిపెట్టని భావించాలి. కాబట్టి శని నిందించకూడదు. శని పీరియడ్ అష్టమ శని అయిపోయిన తర్వాత నిజమైన బంధుమిత్రులు ఎవరు, నీ మేలు కోరేవారు ఎవరు, ఇలాంటివన్నీ కూడా లైఫ్లో ఒక తేటతెల్లంగా మీకు ముందుకు వెళ్తారండి. సో మొత్తంగా శని దృష్టి ఫలితాలు ఏంటంటే ఆయన 10వ స్థానం మీద దృష్టి పెడుతూ ఉంటారు. ఉద్యోగ రంగంలో క్రమక్రమంగా అభివృద్ధి అనేది ఉండబోతుంది. రెండవ స్థానం మీద దృష్టి పెడతారు. నిరంతరం కూడా కష్టపడిన వారికి ఎవరైతే ఉంటారో వారికి సంపాదిస్తాడు. అదేవిధంగా 5వ ఇంటిపై కూడా దృష్టి పెడతారు. విద్య, సంతానం వాటి విషయాలు కొంత లేట్ అవ్వచ్చండి. కాబట్టి అదొకటి కొంచెం స్లోగా ఉంటుంది. కాబట్టి ఏంటంటే శని అంటే భయపడకండి, అతడే మీ కర్మ ఫలాన్ని దృఢంగా చేయబోయే అచ్చమైన గురువు లాంటి వాడు. సో రియల్ గురువు అని చెప్పవచ్చు. మరి what about Rahu Ketu గోచారం అంటే ముఖ్యంగా డిసెంబర్ 5, 2026 తేదీన రాహుకేతులు రాసులు మారబోతున్నారండి. కేతు మీ స్వరాశి నుండి 12వ ఇంటికి వెళ్తాడు. అంటే మీ యొక్క స్వస్థానంలో ఉన్నారు కదా, ఆయన వ్యయస్థానం 12th హౌస్కి వెళ్తాడు. అంటే అహంకారాన్ని తగ్గించి వినయాన్ని నేర్పిస్తుందండి ఈ యొక్క కేతు గ్రహము. మరి రాహు ఏంటి అంటే 7వ స్థానంలో ఉన్నారు కదా, ఆయన 6వ ఇంటికి వస్తారు డిసెంబర్ 5వ తారీఖు నుండి. 6వ స్థానం అనేది ఉపచయ స్థానం, 3, 6, 10, 11 స్థానాలు. కాబట్టి 6వ ఇంటికి వస్తాడు కాబట్టి ఇది ఒక శక్తివంతమైన స్థానం. కాబట్టి ఇది మీకు శత్రు విజయాన్ని ఇస్తుంది, నాయకత్వం వహించేటువంటి ఒక అవకాశాన్ని కల్పిస్తుంది, ప్రఖ్యాతి పెరగడంలో కూడా బాగా సహాయపడుతుంది ఈ రాహుగ్రహం 6వ స్థాన స్థితి. మొత్తంగా చెప్పాలంటే రాహు శక్తిని ఇస్తాడు, కేతు వినయం నేర్పిస్తారండి. సో కాబట్టి ప్రతి గ్రహం కూడా ఎంతో కొంత నేర్పించే వెళ్తారు. మరి కుజగ్రహ ప్రభావం ఏ విధంగా ఉంటుందయ్యా అంటే ఈ సంవత్సరం మీకు రాజయోగ కాలం అని చెప్పాలి. సింహరాశి మరియు సింహలగ్నం వారికి చతుర్థ నవమాధిపతి కాబట్టి రాజయోగ కారకుడు. జనవరి 16 నుండి ఫిబ్రవరి 23 మధ్య ఈ యొక్క కుజుడు ఉచ్చ స్థితిలో ఉండటం వల్ల ప్రత్యేక రాజయోగం కలుగుతుంది. కాబట్టి ఈ కాలంలో ఏంటంటే ఉన్నత స్థాయి ఉద్యోగ నియామకాలు జరుగుతాయి, ట్రాన్స్ఫర్లు రావచ్చు, ప్రమోషన్లతో కూడుకున్నటువంటి ట్రాన్స్ఫర్ ఉండొచ్చే అవకాశం ఉంటుందండి. రాజనీతి, విద్య, మీడియా రంగంలో వారికి అధికంగా ఫలితాలు కలగబోతున్నాయి. వ్యాపారులు ఏంటంటే కొత్త కొత్త ఒప్పందాలు వాళ్ళు తెచ్చుకునే అగ్రిమెంట్స్ కానీ తెచ్చుకునే సాధించుకునే అవకాశం ఉంటుంది. ఇది సంవత్సరానికే ఈ యొక్క గోల్డెన్ పీరియడ్ అంటే జనవరి మధ్య నుంచి ఫిబ్రవరి మధ్య అని చెప్పాలి. సో ఎవరైతే బెస్ట్గా యూటిలైజ్ చేసుకుంటారో సో వారికి ఎక్సలెంట్గా ఫలితాలు పొందబోతున్నారండి. మరి వృత్తి వ్యాపారాలు ఏ విధంగా ఉంటాయంటే నాయకత్వం అంటే లీడర్షిప్ లక్షణాలు ఏవైతే ఉంటాయో అలాంటి విస్తరించి ఎక్స్పాండ్ అవ్వబోతున్నాయండి. ప్రభుత్వ, విద్య, రాజకీయ, మీడియా రంగాలలో మంచి పురోగతి ఉండబోతుంది. ప్రమోషన్ అవకాశాలు కూడా భారీగా ఉన్నాయండి. ఎవరైతే అష్టమ శని ఉంది కాబట్టి క్రమ పద్ధతితో ఎవరైతే పనిచేస్తూ ఉంటారో వారికి తప్పకుండా దశ మారుతుందని చెప్పాలి. మరి వ్యాపారులు ఎవరైతే భాగస్వామ్య వ్యాపారంలో ఉంటారో, బిజినెస్ పార్ట్నర్షిప్లో ఉంటారో, పార్ట్నర్షిప్ అంటే నమ్మకం అండి. కాబట్టి ఒక పార్ట్నర్షిప్ కొత్తగా కొనసాగించే ముందు జాగ్రత్తగా నిర్ణయం తీసుకోవాలి. రాహు కూడా ఎండ్లో డిసెంబర్ 4వ తారీఖు వరకు ఉన్నారు కాబట్టి సో జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. మొత్తంగా ఏంటంటే ఎప్పుడు కూడా స్థిరత్వము ప్లస్ వినయం ఈక్వల్ టు ఉన్నత విజయానికి ఒక మంత్రం లాంటిదండి. కర్మ స్థిరంగా చేస్తూ పోవాలి, వినయంగా ఉన్నప్పుడే విజయానికి మెట్లాగా భావించాలి. మరి ఆర్థిక స్థితి, కొనుగోలు ఏ విధంగా ఉండబోతున్నాయి అంటే ఆదాయం పెరగడం ఖాయమండి, కానీ ఖర్చులు కూడా పెరగబోతున్నాయి. మీకేంటంటే సింహరాశి వారికి ఈ సంవత్సరం కొత్త ప్రాపర్టీ, వాహన కొనుగోలుకు బలంగా సూచనలు కనపడుతూ ఉన్నాయి. పెట్టుబడుల విషయంలో మాత్రం లాంగ్ స్టాండింగ్ ఇన్వెస్ట్మెంట్ చేసే విధంగానే మీరు మీ యొక్క స్థితి ఉండాలి. అక్టోబర్ తర్వాత ధనయోగం అనేది మీకు సింహరాశి వారికి బాగా బలపడిపోతుంది. సో ఏదేమైనా ఆర్థిక లాభమే అంతం కాదండి, బ్యాలెన్స్ కూడా సంపదలో భాగమే. కాబట్టి బ్యాలెన్స్గా ఉండే విధంగా మీరు మీ యొక్క ఆలోచన, ప్రవర్తన ఉండాలి. ఇప్పుడు సింహరాశి వారి ప్రేమ, వైవాహిక జీవితం ఏ విధంగా ఉంటూ ఉంటాయి అంటే వివాహ యోగాలు అత్యంత శుభప్రదమైనవండి. వివాహ ప్రణాళికలు కానీ మీరు చేసే ప్రయత్నాలు ఈ సంవత్సరం సఫలీకృతం కాబోతున్నాయి. గురువు లాభంలో ఉండి పంచమాన్ని చూస్తూ ఉన్నారు కాబట్టి కొత్త ప్రేమ, కొత్త పరిచయాలకు అవకాశం మెండుగా ఉండబోతుంది. మరి వివాహితులకు ఒక మ్యూచువల్ అండర్స్టాండింగ్ అవసరం ఉంటుందండి. గొడవలు దూరంగా ఉండాలి, దూరంగా పెట్టాలి. సో ఏదేమైనా మంచి హాస్పిటాలిటీతో ఉన్నప్పుడు నిజమైన ప్రేమ అనేది ఆనందాన్ని ఇస్తుంది కాబట్టి సో అలా నమ్మకంగా ఉండగలిగితే బాగుంటుందండి. మరి ఆరోగ్యం ఎలా ఉంటుంది? హెల్త్ is wealth కదా. సో ఆరోగ్యం, జీవనశైలి చూసినప్పుడు మీరు సింహరాశి వారు అధిక ఆత్మవిశ్వాసాన్ని, కోపాన్ని కాస్త తగ్గించగలిగితే విజయం మీరే అని చెప్పాలి. ప్రతిరోజు కూడా ఎవరైతే సూర్య నమస్కారం చేస్తూ ఉంటారో వారికి అన్ని విధాలుగా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ బూస్టప్ అవుతూ ఉంటుంది. ముఖ్యంగా రక్తపోటు, గుండె సంబంధమైన సమస్యలు ఉన్నవారు ఈ సంవత్సరం కాస్త జాగ్రత్తగా ఉండాలి. అందుకే ఏంటంటే సింహరాశి వారు ఎప్పుడు కూడా ఎదుటి వారి కోసం సహాయపడతారు, కానీ వారిలో ఉన్న సమస్యను బయటికి చెప్పుకోలేరు. అందుకని ఎక్కువగా వీరు బీపీ, గుండె సంబంధంగా సఫర్ అవుతూ ఉంటారు కొంతమంది. అందుకని ధ్యానము, మెడిటేషన్, బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటే మీకు మంచి మనశ్శాంతిని ఇస్తుందండి. సో లీడర్షిప్ క్వాలిటీ అనేది బై వర్చ్యూ ఉంటుంది. అందుకనే మీకు ముఖ్యంగా ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యం ఈక్వల్స్ టు నాయకత్వ బలం అని భావించాలి. మరి 2026వ సంవత్సరంలో ఈ యొక్క సింహరాశి వారికి శుభ అశుభ కాలాలు ఏమయ్యా అంటే పాజిటివ్ చూద్దాం. శుభకాలం జనవరి 2వ వారం, 3వ వారం, ఫిబ్రవరి 1వ వారం, ఏప్రిల్ 3వ వారం, 4వ వారం, అదేవిధంగా నవంబర్ 1వ వారం అత్యంత శుభమైన కాలం అని చెప్పవచ్చు అండి. మరి అశుభ కాలం ఏమైనా ఉందా అంటే జూలై 2వ వారము, సెప్టెంబర్ 1వ వారం, అక్టోబర్ 1వ వారం జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ అశుభ కాలంలో ఏంటంటే ఆర్థిక భావోద్వేగ నియంత్రణ చాలా అవసరం. ఎమోషన్స్తో ఇన్వెస్ట్ చేయకండి, ఎమోషన్స్తో నిర్ణయాలు తీసుకోవద్దు. మరి పరిహారాలు ఏంటంటే అసలు సంఖ్యాశాస్త్రం ప్రకారం ఏంటంటే 2026 మొత్తం సంఖ్య అంటే 2 + 0 + 2 + 6 = 1 అవుతుందండి. నెంబర్ 1 అవుతుంది. సూర్య ఆధారిత సంఖ్య అంటే సూర్య ఆధారిత సంవత్సరం. మీ యొక్క రాశి కూడా సూర్యరాశి కాబట్టి ఏంటంటే ఎప్పుడైతే సూర్యుడి శక్తి అహంకారంగా మారకుండా ఆధ్యాత్మిక దిశలో కనుక ప్రవహిస్తూ ఉంటుందో తప్పనిసరిగా వారిదే విజయం అండి. కాబట్టి ప్రతిరోజు సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వండి. ఓం ఆదిత్య నమః అనే మంత్రం అట్లీస్ట్ ఒక 21 టైమ్స్ మార్నింగ్ ఆఫ్టర్ బాత్ జపిస్తూ ఉండండి. ఆదిత్య హృదయం స్తోత్ర పఠనం కూడా చేస్తూ ఉంటే డెఫినెట్గా బాగుంటుందండి. మరి శనిదేవుడి కోసం ఏం చేయాలి? అష్టమ శని నడుస్తూ ఉంది కదా. శనివారం నాడు ముఖ్యంగా కూలీలు, కార్మికులకి అన్నదానం చేయండి. ఎందుకంటే శని లెబోరీస్ని ఇండికేట్ చేస్తాడు, లేబర్ని ఇండికేట్ చేస్తూ ఉంటారు, కష్టపడే వారిని ఇండికేట్ చేస్తారు. సో ఇలాంటివి చేస్తూ ఉంటే బాగుంటుంది. మరి శుక్రుడి కోసం ఏం చేయాలి అంటే శుక్రుడు అందము, గ్లామరు, బ్యూటీ. శుక్రవారం సుగంధ తైలాన్ని ఉపయోగించడం ఎక్కువ. సో వినయం కూడా అలవాటు చేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది. సో ఈ విధంగా చిన్న చిన్న రెమెడీస్ పాటించగలుగుతూ ఉంటే కనుక డెఫినెట్గా ఈ సంవత్సరం మీదే అని చెప్పాలంటే. గ్రహాలు బాగున్నాయి, అష్టమ శని ఉన్నా కూడా మీకు ఎవరైతే క్రమశిక్షణతో కూడుకున్న జీవితం గడుపుతూ ఉంటారో మంచి మీకు విజయావకాశాలు ఇస్తుందండి. 2026లో సింహరాశి వారు పెద్ద అవకాశాలు అంచున ఉన్నారు. గురువు దిశ చూపిస్తాడండి, శని దృఢత నేర్పుతాడు, మంగళం ఈ యొక్క కుజుడు వేగం నేర్పించబోతున్నాడు. సో మీ యొక్క పాత్ర ఇప్పుడు ఏంటంటే నాయకుడుగా మారటం కాదు, నిజమైనగా రాజుగా నిలవడమే ముఖ్యం. సో ప్రకాశం చూపించు కానీ దహనం చేయకు. సో ఇది ఈ యొక్క సింహరాశి వారికి సంబంధించిన జీవిత సూక్తి 2026వ సంవత్సరంలో. సో కాబట్టి న్యూమరాలజీ ప్రకారం చూసుకున్నా కూడా సో రాజు ఆధిపత్యం వహించబోతున్నాడు. మీద రాజు లాంటి రాశి కాబట్టి సో ఆ విధంగా మీరు మీ బిహేవియర్ కానీ, మీ ఆలోచన కానీ, మీ యొక్క డిజైర్స్ కానీ, మీ యొక్క ప్రణాళికను వేసుకోగలిగితే డెఫినెట్గా మీకు సక్సెస్ సాధించబోతున్నారండి. So thanks for watching. మీకు ఇంకా సింహరాశి గురించి క్షుణ్ణంగా తెలుసుకోవాలనుకుంటే సింహరాశి వారి జీవిత రహస్యాలు, పుట్టుక నుండి మరణం వరకు, అసలు ఈ రాశిలో వీరి జన్మం ఎందుకు జరిగిందని ఒక వీడియో రిలీజ్ చేశాము. చాలామంది వాచ్ చేసి ఉండొచ్చు. సో ఎవరైతే గమనించలేదో అలాంటి వారి కోసం వీడియో యొక్క లింకును మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది, గమనించండి. ఇంతేకాకుండా 2026వ సంవత్సరంలో కొత్తగా డిఫరెంట్గా స్టార్ట్ చేద్దాం, అదేవిధంగా మనం కూడా జ్యోతిషం నేర్చుకుందాం అన్న ఆసక్తి ఉన్న వారికి, మీకు కావచ్చు, మీ యొక్క బంధుమిత్రులకు ఎవరికైనా సరే అలాంటి ఆలోచన ఉన్న వారి కోసం 30 days astrology beginners కోసం ఒక కోర్సు డిజైన్ చేశాము, రిలీజ్ చేశాము. మీరు కనుక గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి VMK Astro Numerology app download చేసుకుంటే అందులో కోర్సు ఉంటుంది. సో అలా చేసుకోలేని వారి కోసం డైరెక్ట్గా లింకుని ఇవ్వడం జరుగుతుందండి. లింక్ మీద క్లిక్ చేస్తే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీకు 30 రోజుల విలువైన క్లాసెస్ ఉంటాయి, వీడియో క్లాసెస్ ఉంటాయి. అవన్నీ కూడా మీ యొక్క కంఫర్టబుల్ టైంలో మీరు రిలాక్స్గా ఉన్నప్పుడు వింటూ నేర్చుకునే అవకాశం ఉంటుందండి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro-Numerology subscribe చేసుకోగలరు. పక్కనున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మీకు చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.